సీనియర్ నటులు Bhramanadham గారు ఫోన్లో అందుబాటులో ఉన్నారు. Bhramanadham గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
వార్త వినే ఉంటారు, ramoji rao గారు ఇక లేరు, గతించారు.
అవును, అదేనమ్మా, అది వినటానికే కొంచెం జాతస్య మరణం ధ్రువం అని, ఎంతటి వాడికైనా తప్పదా అన్న భావం ఒక ramoji rao గారి వార్త విన్న తర్వాత అనిపించింది. ఎంతటి మహనీయుడు, ఎక్కడో ఒక పేద కుటుంబంలో పుట్టి పద్మవిభూషణ్ అందుకుని ఎన్నో అద్భుతమైనటువంటి విద్యలు సాధించి తనదైన శైలిలో పత్రికా రంగాన్ని శాసించి ఒక అద్భుతమైనటువంటి వాటిని నెలకొల్పినటువంటి మహనీయుడు ramoji rao గారు. ramoji rao గారు ఆయన తెలుగు వెలుగు, ఆయన మృతి తీరని, అంటే ఎవరూ పూడ్చలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి లోటు ఆ తండ్రిది. ramoji rao గారు చిన్న పెద్ద అనేటువంటిది లేకుండా అందరినీ దగ్గరికి తీసుకుని అందరికీ ఆనందంగా కావాల్సినటువంటి విషయాలన్నీ నేర్పించినటువంటి ఒక సాహిత్యానికి సంబంధించినటువంటి శిఖరం ఆయన. ఒక మాటలో చెప్పాలంటే అంతటి సమర యోధుడు, అంతటి పత్రికా రంగంలో ఆయన చూపించినటువంటి దిట్ట, అంతటి గొప్పవాడు ఆయన. నాకు ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా తెలియటం లేదు. ఒక రకంగా దిగ్భ్రాంతిలో ఉండి సరైనటువంటి మాటలు కూడా నేను మాట్లాడలేకపోతున్నాను. ఏమైనా ఆ ramoji rao గారు ఆయన మృతి అంటేనే అదొక రకమైనటువంటి
ఖచ్చితంగా ఉండండి, ఎవరికైనా ఒక మాట మూగబోయే పరిస్థితి. ఎందుకంటే నిజంగా సాహిత్యాన్ని కానీ భాష విషయంలో కానీ ఆయన ఎప్పుడు కూడా భాష విషయంలో ఒక ప్రత్యేక కృషి చేస్తూ ఉంటారు. ఈ జనరేషన్ వాళ్ళకి భాష మీద పట్టు కూడా చాలా తక్కువ. ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్గా రూపాంతరం అయిపోతున్న రోజుల్లో కూడా ఇంకా కూడా అది బతకాలని తాపత్రయం ఒక పక్క. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఆయన దూసుకుపోయారు, అత్యున్నత పురస్కారాలను అధిరోహించారు.
అవును అవును అదొకటి. అవునండి. అంతేకాకుండా ఆయన చిన్న పెద్ద అనేది లేకుండా అని చెప్పాను చూడండి, ఎంతో ఆప్యాయతగా Bhramanadham పలకరిస్తూ దగ్గరికి తీసుకుని అన్ని విషయాలు హ్యాపీగా సంతోషంగా పంచుకునేవారు. అటువంటి ramoji rao గారు లేరనేటువంటి ఆలోచన థాటే జీర్ణించుకోలేకపోతున్నాం.
వీళ్ళకి రామోజీరావు గారు లాంటి మహనీయులకి చావు ఉండదు. వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో చోటైనా ఉంటారు. అక్కడ వాళ్ళ కృషిని వాళ్ళు అలాగే సాగిస్తూ ఉంటారు. లాంగ్ లివ్ ఆయన, అంతే.
Brahmanandam గారు, మిమ్మల్ని హాస్య బ్రహ్మ అని ఎవరైనా అంటాం కదా, మీరు వారితో మాట్లాడినప్పుడు, వారితో కలిసినప్పుడు ఎట్లాంటి చర్చలు వచ్చాయి? అంటే సినిమా రంగానికి సంబంధించా, హాస్యానికి సంబంధించా?
ఎక్కువ ఆయన హాస్యానికి సంబంధించినందుకు చూడగానే నవ్వేవారు నన్ను. చూడగానే ఏమిటానండి బ్రహ్మానందం గారు మిమ్మల్ని చూస్తే నవ్వు వస్తుంది అంటాడు ఆయన. అది 2-3 సందర్భాల్లో నేను పొందినటువంటిది. తర్వాత బాగున్నారా, ఏంటి, ఎలా ఉన్నారు, బాగానే ఉన్నాం సార్, అంతా బాగా, వెరీ గుడ్ వెరీ గుడ్. ఏంటండి ఇంతమంది నవ్విస్తారు, మీ జన్మ చరితార్థం, ఎంతో అద్భుతమైనటువంటి నటులు మీరు అని కనిపించినప్పుడల్లా అలాగే మాట్లాడుతుండేవారు. ఆయన ఒక పెద్దరికం, ఆయన ఒక నా జీవిత చరిత్రకు సంబంధించింది కూడా ఆయన నా గురించి ప్రత్యేకంగా ఒక పేపర్ మీద రాసి ప్రింట్ చేసి ఇది బ్రహ్మానందానికి అందజేయండి అని. అంటే ఇంక చెప్పుకుపోతుంటే చాలా ఉంటాయి. మా అబ్బాయి వివాహానికి ఒకసారి వీళ్ళు పిలవగానే అంతా మనిషి కూడా పనిగట్టుకుని వచ్చి ఆశీర్వదించి ఆయన అభిమానానికి పాత్రుడయ్యాను. ఇంత ఇట్లాగా ఆయన గురించి అనేక రకాలైనటువంటి విషయాలు ఆయన నాతోటి పంచుకునేవారండి. That was very
సామాన్యంగా ఆయనకి ఏదైనా ఒక విషయం నచ్చితే ఆయన లెటర్ హెడ్ మీద సంతకం చేసి అభినందన పత్రం పంపిస్తారని అంటారు కదా, మీకు ఎప్పుడైనా అలా వచ్చిందా?
అలా చెప్పింది, అదే చెప్పింది నేను. అలాగా నా జీవిత ప్రింట్ చేసుకున్నాను, his opinion about my life, my about me. నా బయోగ్రఫీ బుక్ లో ఆయన ఆశీర్వదించినటువంటి ఆయన రాసింది యాజ్ గా నేను నా దగ్గరే ఉందండి, అది అలా ఉంచుకుంటాను నేను. ఏమైనా ఒక భారతదేశానికే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రాలకి లేకపోతే భారతదేశానికనే కాకుండా it's a loss to the universe అంతే. ఆయన ఒక విశ్వంలో ఒక అద్భుతమైనటువంటి నక్షత్రాన్ని కోల్పోయాం ఇవాళ. ఆ కుటుంబానికి శాంతి చేకూర్చాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
ఓకే అండి, ఓకే.